హాయ్ అండి, semiya upma కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. Two to three spoons oil వేసుకొని ఆయిల్ వేడయ్యాక అందులోకి ఒక కప్పు దాకా సేమియాని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. సేమియా ఫ్రై చేసేటప్పుడే వాటర్ని కూడా బాయిల్ చేసుకోండి. సేమియా ఫ్రై అయ్యాక వేడివేడి వాటర్ని యాడ్ చేసుకోండి. వన్ కప్ సేమియాకి త్రీ కప్స్ వాటర్ని పోసుకొని ఉడకనివ్వండి. ఒక త్రీ మినిట్స్ సేమియాని ఉడికించుకుందాం. తర్వాత వడకట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని జీలకర్ర అలాగే పల్లీలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే బఠానీని కూడా వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకోండి, కారం వేయొద్దు. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ అలాగే క్యాప్సికమ్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ని వేసుకోండి. ఒక రెండు నిమిషాలు వేగనిచ్చిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న సేమియాను కూడా ఇందులోకి వేసుకోండి. ఇలా ముందే ఉడికించి వేసుకోవడం వల్ల సేమియా అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది, ముద్ద ముద్దగా అనిపించదు. తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకొని లాస్ట్లో నిమ్మకాయ పిండుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్విక్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Please like, share and subscribe my channel. ఉంటా, బాయ్.